Christ నాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, సామాన్య మూడవ ఆదివార ధ్యానాంశానికి మీకు స్వాగతం. ఈరోజు మనము మొదటి పఠనాన్ని యోనా గ్రంథము నుండి గ్రహిస్తూ ఉన్నాము. యోనా గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 5 మరియు 10వ వచనాన్ని మనము మొదటి పఠనంగా ఆలకిస్తూ ఉండగా, మన దృష్టిని ఈరోజు యోనా ప్రవక్త జీవితము మీద పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. యోనా ప్రవక్త జీవితం నుండి మనము నేర్చుకోవలసినటువంటి కొన్ని విషయాలను మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోనా అనేటువంటి పేరుకు అర్థము పావురము అని ఉంది. మరి యోనా అమిత్తయి కుమారుడు అని కూడా మనకు బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. యోనా జీవిత విశేషాలు మనము చాలా సందర్భాలలో ఆలకించాము. మనము ఈ గ్రంథాన్ని ఒక 10-15 నిమిషాల్లో పూర్తి చేయవచ్చు. ఎందుకంటే 4 అధ్యాయాలు మాత్రమే ఈ గ్రంథంలో ఉన్నాయి కాబట్టి చాలా సులభంగానే ఒక కథ రూపంలో ఉంటుంది. కాబట్టి మనము ఈ గ్రంథాన్ని చాలా సులభంగానే చదివి అర్థం చేసుకోవచ్చు, తొందరగా ముగించవచ్చు కూడా. అయితే నేను ఈరోజు యోనా జీవితం అంతా మీ ముందు మరొక్కసారి ఉంచడం లేదు, కానీ యోనా ప్రవక్త జీవితం నుండి మనం నేర్చుకోవలసినటువంటి కొన్ని విషయాలను, ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటి విషయాలను తెలియజేయడానికి మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఎన్నెన్నో విశేషాలు, విషయాలు మనము ఈ 4 అధ్యాయాలతో కూడుకున్న గ్రంథం నుండి గ్రహించవచ్చు. అయితే మనము ఈరోజు ధ్యానించటానికి ఒక 6 ముఖ్యమైనటువంటి విషయాలను యోనా ప్రవక్త జీవితం నుండి మీ ముందు ఉంచాలి అని కోరుకుంటూ ఉన్నాను. మొట్టమొదటి విషయము, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని నుండి మనము ఎక్కడికి పారిపోలేము. దేవుని యొక్క కళ్ళు మనము కప్పలేము. యోనా ప్రవక్త దేవుని దగ్గర నుండి పారిపోవాలి అని అనుకున్నాడు. దేవుడు అతనిని పిలిచి నినివేకు వెళ్ళమన్నారు. నినివేలో పశ్చాత్తాపము గురించి, పరివర్తన గురించి బోధించమంటే దేవుని నుండి దూరముగా పారిపోవడానికి ఆ ప్రవక్త ప్రయత్నం చేశాడు. అయితే అతడు చేసినటువంటి ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గ్రహించాల్సిన విషయం, దేవుని నుండి మనము ఎక్కడికి పారిపోలేము, ఆయన దృష్టి నుండి మనము తప్పించుకోలేము అనే విషయము ఈరోజు మనము మొదటిగా గ్రహించాలి. మనము దీనికి సంబంధించి 139వ కీర్తనలోని కొన్ని వచనాలను ఆలకిద్దాం. 7 నుండి 12 వరకు వచనాలు ఈ విధంగా మనకు బోధిస్తూ ఉన్నాయి. నేను నిన్ను తప్పించుకొని ఎక్కడికి పోగలను? నీ సమక్షము నుండి ఎచ్చటికి పారిపోగలను? నేను గగనమునకు ఎక్కిపోయినచో నీవు అచట నుందువు, పాతాళమున పరుండి ఉన్నచో అచట ఉందువు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను నీ వచటను నీ చేతితో నన్ను నడిపింతువు, నీ కుడి చేతితో నన్ను ఆదుకొందువు. నేను చీకటి నన్ను కప్పివేయవలనని, నా చుట్టూనున్న వెలుతురు చీకటిగా మారవలనని కోరుకున్నను, చీకటి నీకు చీకటి కాజాలదు. నీ ముందట చీకటి పగటి వలె ప్రకాశించును, రేయింబవళ్ళు నీకు సరిసమానము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భూమి, ఈ విశ్వము ఇదంతా కూడా దేవుని యొక్క సృష్టి మహిమయే. మనము ఆయన నుండి ఎప్పుడు ఎక్కడికి పారిపోలేము. ఆయన దృష్టి నుండి మనము ఎక్కడికి వెళ్ళిపోలేము, తప్పించుకోలేము అనే విషయాన్ని గ్రహించాలి. ఈ విషయం మనకు ఏం బోధిస్తూ ఉంది అంటే, మనము ఎలాంటి జీవితాలు జీవిస్తూ ఉన్నామో, మన జీవితాలు ఎలాంటివో ఆయనకు పూర్తిగా ఎరుకే. మనము ఆయన కళ్ళు కప్పి ఏదీ చెయ్యలేము అనే విషయాన్ని మనం గ్రహించాలి. మనము కీర్తనలో చదివినట్లుగా ఆయనకు చిమ్మ చీకటి కూడా పట్టపగలే. మనము చీకటిలో వెలుతురు లేనటువంటి ప్రాంతంలో తప్పు చేశాము అని అనుకున్నా అది కూడా ఆయనకు పట్టపగలు చేసినట్లుగే ఆయన కళ్ళ ముందు ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యోనా ప్రవక్త జీవితం నుండి మనం నేర్చుకోవలసినటువంటి మొదటి అంశము, మనము దేవుని నుండి ఎక్కడికి పారిపోలేము, మనము దేవుని కళ్ళు కప్పలేము. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, దేవుడు చెయ్యమన్న దానికి వ్యతిరేకంగా మనము చెయ్యకూడదు. అదేవిధంగా దేవుడు చెయ్యవద్దు అన్నదానికి కూడా వ్యతిరేకంగా మనము చేయకూడదు. మనము ఈ విధంగా చేసినట్లయితే దేవుడు చెయ్యొద్దు అన్నటువంటి దానిని చేసినా, లేదా దేవుడు చెయ్యు అన్నటువంటి దానిని మనము చెయ్యకపోయినా ఆ రెండు కూడా మనలను పాపములో పడేసేటువంటి విషయాలు కానీ మనము గమనించాలి. అవే పాప కారణాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విషయాలను దేవుడు ఎన్నటికీ కూడా హర్షించడు అని మనం గుర్తించాలి. మరి యోనా ప్రవక్త జీవితంలోన దేవుడు ఏం చేయమన్నాడు అంటే నినివేకు వెళ్ళమన్నాడు. అక్కడ పశ్చాత్తాపము గురించి నినివే ప్రజలకు బోధించమన్నాడు. అయితే యోనా ప్రవక్త మాత్రము దేవుడు చెప్పినటువంటి ఆ పనిని చేయకుండా దానికి వ్యతిరేకంగా వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఇది ఒక విధంగా పాపమే ప్రియా సహోదరి సహోదరులారా. మనము ఆదికాండంలో దీనికి ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ చూడగలం. ఆదాము అవ్వలను ప్రభువు ఆ ఏదేను వనంలో ఉంచి వారికి ఏ వృక్ష ఫలమైతే తినకూడదు అని చెప్పారో వారు అదే వృక్ష ఫలాన్ని తినడము, తద్వారా దేవునికి వ్యతిరేకంగా మారడం అనేటువంటిది జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా వెళ్ళడమే పాపము అనే విషయాన్ని ఇక్కడ మనము గమనించాలి. కాబట్టి రెండవ విషయం, ఈరోజు యోనా ప్రవక్త జీవితం నుండి మనందరము నేర్చుకోవలసినటువంటిది ఏమిటి అంటే, దేవుడు చెయ్యమన్నటువంటి దానికి వ్యతిరేకంగా మనం చేయకూడదు. ఒకవేళ దేవుడు చెయ్యమన్న దానికి వ్యతిరేకంగా మనము చేస్తే దానికి ఓ మూడు కారణాలు మనము ఇచ్చుకోవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. మొదటి కారణం ఏమిటి అంటే మన అజ్ఞానం. అజ్ఞానం వలననే దేవుడు చెయ్యు అన్నదానిని మనం చేయకుండా ఉంటాం. రెండవ కారణం ఏమిటి అంటే మనలో ఉండే అహంకారం. దేవుడు మనలను ఏది చేయమంటారో అది చేయనివ్వకుండా చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గర్వముతో ఎవరెవరైతే ఉంటారో వారు దేవునికి వ్యతిరేకంగా వెళ్తూ ఉంటారనే విషయాన్ని గమనించాలి. ఇక మూడవ కారణం ఏమిటి అంటే మన అలసత్వం, నిర్లక్ష్యం. దేవుడు చేయమన్నటువంటి దానిని చేయకుండా మన ఇష్టం వచ్చినట్లుగా నడుచుకోవడం, మన స్వంత నిర్ణయాలు మనం తీసుకోవడం అనేటువంటిది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా దేవుడు చెయ్యమన్నటువంటి దానిని చేయకుండా ఉండడం ఒక పాపము అని కూడా మనము ఈ దినాన్న గ్రహించాలి. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయం, యోనా ప్రవక్త జీవితం నుండి మనం నేర్చుకోవలసినటువంటిది ఏమిటి అంటే, మనము చేసే తప్పిదము మనకే కాదు, మన చుట్టూ ఉన్నవారికి కూడా కీడు చేస్తుంది అనే విషయం. యోనా ప్రవక్త ఒక తప్పు చేశాడు. దేవుని మాట మీరడం, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళడం అనేటువంటి తప్పు చేశాడు. అయితే ఆ తప్పు చేసినప్పుడు అతడు తర్షీష్కు పారిపోతూ ఉండగా సముద్రము మీద పెద్ద తుఫాను చెలరేగడం అనే విషయాన్ని మనము గమనించగలము. యోనా గ్రంథము 1వ అధ్యాయము 4-5 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ మనకు అది స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి మనం చేసేటువంటి తప్పిదము యొక్క ప్రభావము ఇతరులకు ప్రాకడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని మనము గమనించాలి. కాబట్టి పాపము యొక్క దుష్ప్రభావము ఇతరుల మీద పడుతుంది కాబట్టి మనము మన జీవితాన్ని సరిగా ఉంచుకోవాలి. కాబట్టి మన పుణ్య జీవితం యొక్క సత్ప్రభావము కూడా ఇతరుల మీద పడుతూ ఉంది, మన చుట్టూ ఉన్న వారి మీద పడుతుంది. కాబట్టి మనము దుష్ప్రభావాన్ని చూపించే వాళ్ళం కాకుండా సత్ప్రభావాన్ని చూపించేటువంటి వాళ్ళంగా ఉండాలి అనేటువంటిది ప్రభు యొక్క సందేశము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సందర్భంలో తల్లిదండ్రులుగా, పెద్దలుగా, సంఘ కాపరులుగా ఉండేటువంటి వారు గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, వారు మంచిగా ఉన్నట్లయితే వారి మంచితనము యొక్క ప్రభావము వారి చుట్టూ ఉన్న వారి మీద, అనగా వారి కుటుంబము మీద కావచ్చు, వారి సంఘము మీద కావచ్చు, వారి గ్రామము మీద కావచ్చు, వారి విచారణ మీద కావచ్చు ఉంటుంది. అయితే వారిలో ఉండేటువంటి తప్పిదం అనేటువంటిది దాని దుష్ప్రభావము కూడా ఇతరుల మీద పడేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గ్రహించి జీవితాన్ని ఎల్లప్పుడూ మంచిగా నడిపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇతరులకు కీడు కలగడానికి మనము కారణం కాకూడదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఇది ఒక సందేశంగా యోనా ప్రవక్త జీవితం నుండి మనం గ్రహించాలి. ఇక నాలుగవ విషయం, ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరులకు శ్రేయస్సు కలిగించే విషయాల నుండి మనము విముఖులము కాకూడదు. ఇతరులకు ఏదైనా మంచి చేస్తుంది అని మనకు తెలిసినప్పుడు మనము దాని నుండి ఎప్పుడూ కూడాను దూరంగా జరిగిపోకూడదు.
యోనా మరి ఒక విధంగా ఆ తప్పిదం చేశాడు. నినివే ప్రజలకు మంచి జరుగుతుంది అని తెలిసినప్పుడు మంచి జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్లకుండా తన ప్రయత్నాన్ని తాను చేయడం మొదలుపెట్టాడు. అయితే దేవుడు ఆ విషయాన్ని హర్షించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు తెలుసు ఏ విధంగా దేవుడు ఆ యోనా ప్రవక్తను ఒక పెద్ద చేప మృంగేటట్లుగా చేశారు అనేటువంటి విషయం. మనందరము నేర్చుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఇతరులు లబ్ధిని పొందితే, ఇతరులు మేలును పొందేటువంటి అవకాశం ఉంటే, ఇతరులకు మంచి జరుగుతూ ఉంది అని మనకు అనిపిస్తే దాని నుండి మనం ఎప్పుడూ కూడా వైదొలగకూడదు. ఒకవేళ ఇతరులకు మంచి జరిగే క్రమములో మనకు ఏదైనా నష్టము కష్టము వచ్చినప్పటికీ కూడా అందరికీ ఇది మేలు చేస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో మనము ఆ మంచిని చేయడానికి సుముఖంగా ఉండాలి అనేటువంటిది ప్రభు యొక్క సందేశము. కాబట్టి ఇతరులకు శ్రేయస్సు కలిగించేటువంటి విషయాల నుండి మనము విముఖులం కాకూడదు అనేటువంటిది నాలుగవ ముఖ్య సందేశము యోనా జీవితం నుండి మనందరము గ్రహించాల్సినటువంటిది. ఇక ఐదవ విషయం యోనా ప్రవక్త జీవితం నుండి ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటిది ఏమిటి అంటే, ఇతరులకు మనము చెప్పే క్రమములో మన జీవితాన్ని కూడా మనము సరిచేసుకోవడం అనేటువంటిది తప్పనిసరి. యోనా ప్రవక్త నినివే ప్రజలకు పశ్చాత్తాపము, పరివర్తన గురించి బోధించటానికి వెళ్ళాడు. అయితే అతనిలో మాత్రము ఇంకా పరివర్తన, పశ్చాత్తాపం అనేటువంటిది రాలేదు. అతడు తన మనస్సును మార్చుకోలేదు. ముందు ఏ విధమైనటువంటి భావంతో ఉన్నాడో, ఏ విధంగా ఆ నినివే ప్రజలు రక్షింపబడకూడదు అనేటువంటి తలంపుతో ఉన్నాడో, తాను బోధించిన తర్వాత కూడా అదే భావంతో ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరులకు చెప్పేటప్పుడు ఆ విషయాలు మనకు కూడా వర్తిస్తాయి, మనకు కూడా అన్వయించుకోవాలి అనేటువంటి ఒక ముఖ్య సందేశము ఇక్కడ యోనా ప్రవక్త జీవితం నుండి మనకు వస్తూ ఉంది. ప్రభువు ఆ విషయాన్ని యోనా ప్రవక్తకు నేర్పించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ మనము ఈ ముఖ్యమైనటువంటి సందేశాన్ని స్వీకరించాలి. మనం చెప్పేటువంటి నీతి బోధలు ఇతరులకు మాత్రమే కాదు, అవి మనకు కూడా వర్తించేటువంటివిగా మనం చేసుకోవాలి అనేటువంటిది. ఇక ఆఖరుగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మంచితనాన్ని అర్థం చేసుకునేటువంటి మనస్సు మనకు ఉండాలి. మనము యోనా గ్రంథము 3వ అధ్యాయంలో ఈ విధంగా ఆలకిస్తాం.
10వ వచనం. దేవుడు ఆ ప్రజలు చేసిన కార్యములు చూచెను, వారు తమ దుష్కార్యములు విడనాడిరని తెలుసుకొనెను, వారి మీద జాలి చెంది పూర్వము తాను నుడివినట్లు వారిని శిక్షింపడయ్యెను. ఈ వాక్యంలో దేవుని యొక్క మంచితనం అనేటువంటిది మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. ప్రజలు ఎప్పుడైతే తమ నడవడిక మార్చుకున్నారో, ఎప్పుడైతే తాము చేసినటువంటి దుష్కార్యాలకు వారు పశ్చాత్తాపపడ్డారో, దేవుడు వారి ఎడల జాలి చూపించారు. వారిని శిక్షించకుండా వారిని వదిలిపెట్టినట్లుగా మనం చూస్తాం. దేవుని యొక్క మంచితనాన్ని మనము అర్థం చేసుకోవాలి అంటే మన ఈ జీవితకాలము మనకు సరిపోదేమో. ఈ సందర్భంలోనే యోనా జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి ఒక మంచి కార్యాన్ని మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువును కొంతమంది నీవు ఒక గుర్తును మాకు చూపించాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు వారికి యోనా ప్రవక్త యొక్క గుర్తును ఇవ్వడం జరుగుతుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 39వ వచనంలో ఈ విధంగా మనము చదువుతాం. అప్పుడు యేసు ప్రత్యుత్తరముగా, దుష్టులు దైవ భ్రష్టులు అగు వీరు ఒక గుర్తును కోరుచున్నారు, కానీ యోనా ప్రవక్త చిహ్నము కంటే వేరొకటి వీరికి అనుగ్రహింపబడదు. ప్రియ సహోదరి సహోదరులారా, యోనా ఆ విధంగా దేవుని ఎడల ప్రవర్తించినప్పటికీ కూడా దేవుడు యోనాని ఒక చిహ్నంగా స్వీకరించడం అనేటువంటిది ఇక్కడ మనము గుర్తిస్తూ ఉన్నాం. ముఖ్యంగా యోనా చేప కడుపులో 3 పగళ్ళు 3 రాత్రులు ఉండడం అనేటువంటిది యేసు ప్రభు యొక్క పునరుత్థానానికి గుర్తుగా ఉందని మనము గ్రహించగలం. చూడండి, ఈ విధంగా కూడా యోనాకు దేవుడు మంచినే చేశారు. ఆ యోనా యొక్క పేరు యేసు ప్రభు ఉచ్చరించేటట్లుగా, అతని నోటి వెంట వచ్చేటట్లుగా చేయడం అనేటువంటిది ఆ ప్రభు యొక్క మంచితనానికి గుర్తుగా ఉంది అని మనం చెప్పగలం. ఈ విధంగా దేవుని యొక్క మంచితనం అనేటువంటిది మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పూర్తిగా మనము ఆయన మంచితనాన్ని ఈ లోకంలో ఉంటుండగా గ్రహించలేమేమో, కానీ కొద్ది కొద్దిగానైనా సరే ఆ దేవుని యొక్క మంచితనాన్ని మనము అర్థం చేసుకొని మనం కూడా మంచిగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ఈ 6 ముఖ్యమైనటువంటి సందేశాలు యోనా ప్రవక్త జీవితం నుండి మనము నేర్చుకొని ఆ విధంగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారానికి ఇంకొక విశేషం కూడా ఉంది. చాలామందికి తెలుసు, ఈ వాక్యాన్ని దైవవాక్కు ఆదివారంగా పిలుస్తారు. ప్రతి సంవత్సరము సామాన్య కాలంలోని మూడవ ఆదివారాన్ని వర్డ్ ఆఫ్ గాడ్ sunday లేదా దైవవాక్కు ఆదివారంగా మరి మనము ఆచరించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. యేసు ప్రభు ఈనాటి సువార్త పఠనంలో కూడా మీరు సువార్తను విశ్వసింపుడు అనేటువంటి సందేశాన్ని ఇవ్వడం మనం ఆలకిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్కు సజీవమైనటువంటిది. అది మృతమైనటువంటి వాక్కు కాదు. సజీవము అంటే జీవిస్తున్నటువంటిది. ఆ వాక్కులో జీవము ఉంది అనే విషయాన్ని మనము గ్రహించాలి. జీవము ఉంది కాబట్టే వాక్కును మనము చదివేటప్పుడు దేవుడు మన చెంత ఉంటారు. ఆ వాక్కులో జీవము ఉంది కాబట్టే ఆ వాక్కు సత్యం. ఆ వాక్కులో జీవం ఉంది కాబట్టి ఆ వాక్కు మనలను ఖండిస్తూ ఉంది, సరిచేస్తూ ఉంది, మనలను మంచి మార్గంలో పెడుతూ ఉంది, మనలను ప్రేరేపిస్తూ ఉంది, మనకు కావలసినటువంటి ఊరటను, శక్తిని, బలాన్ని ఇస్తూ ఉంది. అటువంటి వాక్యానికి మనము ఇంకా దగ్గరవ్వాలి. వాక్యాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న దానిని విశ్వసించాలి. విశ్వసిస్తున్న దానిని మనము ఆచరించాలి. ఇది ప్రభు మనకు ఈరోజు ఈ దైవవాక్కు ఆదివారం నాడు ఇస్తున్నటువంటి సందేశం. మరి ఈ సందేశాన్ని కూడా మనం స్వీకరిస్తూ దైవవాక్యానికి మన జీవితంలో, ఒక్కొక్కరి వ్యక్తిగత జీవితంలో గొప్పదైనటువంటి స్థానం ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సందేశాలన్నీ మన మనసుల్లో పెట్టుకొని ఈనాటి దివ్య ఆరాధనలో, దివ్య బలి పూజలో పాల్గొందాం. ఆమెన్.